హాయ్ అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. ఈరోజు మనం జాక్ ఫ్రూట్స్ లడ్డు ఎలా చేయాలో చూద్దాము. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఎలా ఉందో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాగా వచ్చినా రాకపోయినా ఒక కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత జాక్ ఫ్రూట్ సీడ్స్ బాగా కడిగేసి కొంచెం డ్రై చేసుకో ఉండాలి ఫస్టే. వాటిని తీసుకొని ప్యాన్లో వేసుకొని ఒక 15 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా బాగా కొంచెం బ్లాక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ బ్లాక్ అయిపోతుంది, లోపలంతా మాడిపోతుందని తక్కువ ఫ్రై చేసుకోవద్దు. ఇంకొంచెం ఎక్కువసేపు అయినా ఫ్రై చేసుకొని బయట తప్పకొక్కటే మాడిపోతుంది, లోపల ఏం మాడిపోదు, బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను చూపించిన విధంగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత మీరు తీసారంటే తప్పకంతా ఈజీగా వచ్చేస్తుంది. వాటిని తీసుకొని మిక్సీలో వేసేసి బాగా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాలు కప్పు ఎండు కొబ్బరి తీసుకొని బాగా స్మాల్ స్మాల్ పీసెస్ చేసేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. పౌడర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు బెల్లం, కాలు కప్పు నీళ్ళు వేసుకొని కొంచెం కుక్ చేసుకోండి. కొంచెం కుక్ అయిన తర్వాత క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. కొంచెం పాకం రావాలి. పాకం అంటే ఎక్కువ గట్టి పాకం రానియద్దు, మరీ తక్కువ పాకం కాదు. చూడండి, నేను చూపించిన విధంగా ఇప్పుడు నీళ్ళల్లో వేస్తే పక్కకి వెళ్ళిపోకుండా కొంచెం పాకం వచ్చింది. పాకం ఎక్కువ అయిపోయిందంటే మరీ గట్టిగా అయిపోయి లడ్డు అయిపోదు, కమ్మరి కట్టలు అయిపోతాయి. కమ్మరి కట్టలు అంటే తెలుసు కదా, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడు దాంట్లో జాక్ ఫ్రూట్ సీడ్స్ పౌడరు, కొబ్బరి వేసేసి ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం అంతా వాటికి పట్టేటట్టు. ఒక కాలు కప్పు నువ్వులు మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత ప్యాన్ పక్కన పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ నెయ్యి అంతా బాగా పట్టించే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత మీ హ్యాండ్స్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోండి. సో హెల్దీ అయిన పనస విత్తనాల లడ్డు తయారైపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Enjoy the recipe. Bye bye.